Hello all, welcome to Bandi Letstalk. Thanks for the subscribers, whoever subscribe super. ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరే బాయ్, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు TV5లో ఉన్న యాంకర్స్, మెయిన్ యాంకర్స్ గురించి మాట్లాడదాం కొద్దిసేపు. ఈయన ఎవరైతే TV5లో మూర్తి ఒకడు ఉన్నాడో, తర్వాత TV5లో ఇంకోడు ఎల్ ముండల శాంబా అని ఇంకొక ఆయన ఉంటాడు. ఆయనకు ఒక పేరు పెట్టాడు ఆయన ప్రదీప్ అన్న కొత్తగా, ఎల్ ముండల శాంబా అని. ఆయన, ఈయన TV5 మూర్తి, వీళ్ళిద్దరు కలిసేసి ప్రైమ్ షోలు చేస్తూ ఉంటారు ఆ TV5లో. TV5లో మీరు ప్రైమ్ షోలు చేస్తున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు, మీది కంపెనీ అది, మీరు కంపెనీ నడుపుతారు. మీరు సమాజానికి కానీ దేశానికి కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ మీరు ఏమాత్రం న్యూస్ ఇవ్వట్లేదు అన్నది నా అభిప్రాయము. ఇది కూడా జనాలది కూడా ఇదే అభిప్రాయమే. ఇంకో కొన్నాళ్ళు పోతే చెప్తారు మీకు మీ కథ ఏందన్నది. అరే భయ్, మీరు పొద్దున్న లేచినాంచి 24/7 ప్రైమ్ షోలు, లేదంటే 24/7 news channel, breaking news, breaking views అని చెప్పేసి ఏందో పెడతా ఉంటారు కదా మీరు. నిన్న యాడో ఆమె ఎవరో కాదంబరి జత్వాని అంట, ఆ జత్వానే కత్వానే మనకు తెలియదు. ఆమె ఎవరెవరితో రాసలీలలు నడుపుతా ఉంది, ఏంది కథ అన్నది అవన్నీ మనకు అనవసరం, ఒక ఆడబిడ్డకు సంబంధించిన విషయము. మీరు ఓకే, ఆమె నిజాయితీ ఏంది, ఆమె కథ ఏంది అన్నది మీరు ఆన్లైన్లో పోయి చూస్తే తెలుస్తుంది. ఆమె కథ ఏందన్నది, ఆమె ఎవరెవరి దగ్గర కేసులు ఉన్నాయి, ఆమె పంచాయతీ ఏంది, ఎవరెవరి దగ్గర బిజినెస్ నడుపుతుంది ఆమె అన్నది అవన్నీ తెలుస్తుంది మీకు ఆన్లైన్లో. నువ్వు అట్లాంటి ఆమెను పట్టుకొచ్చి నువ్వు ఇప్పుడు దాదాపు ప్రైమ్ షోలు చేస్తున్నావు అంటే నువ్వు ఎంత సిగ్గుమాలినో తెలుస్తుంది. అరే బఫూన్, అరే TV5 మూర్తి బఫూన్, నువ్వు ఒకసారి ఆడికన్నా వెళ్ళి చూసినావు అనుకో తెలుస్తుంది నీకు. ఆడ ముచ్చుమర్రిలో ఒక బాలిక దాదాపు 8 ఏళ్ళ నుంచి 9 ఏళ్ళ వయసున్న ఒక బాలికను రేప్ చేసి యాన్న పడేస్తే ఇంతవరకు శవం దొరకలేదు అబ్బాయి. దాని మీద నువ్వు ఎప్పుడైనా ఒక 45 నిమిషాల నుంచి 1 అవర్ ప్రైమ్ డిబేట్ పెట్టినావా లేదా? పెట్టలేదు కదా ప్రైమ్ డిబేట్. నువ్వు ఎవరినన్నా పిలిచి వాళ్ళ తల్లిదండ్రులని నువ్వు ఏమన్నా మీడియాకు పిలిచి, లేదంటే నీ ప్రైమ్ షోలోకి పిలిచి వాళ్ళతో ఏమన్నా ఒక గంట సేపు మాట్లాడించినావా, ఏంది సమస్య అన్నది? నువ్వు మాట్లాడిలే. ఇంత సిగ్గు వదిలేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఛానల్ నడుపుకుంటా జనాలకు మాత్రం చెప్పేది మాత్రమే శ్రీరంగ నీతులు, నువ్వు దూరేది మాత్రం ఏడో దొమ్మర గుడిసెల్లో దూరుతానట్టున్నావు వెనకాల సైడు. అరే భయ్, ఇంత పనికి మాలగా నువ్వు ఛానల్ నడుపుతా, మళ్ళీ నువ్వు వచ్చేసి సమాజానికి హితబోధ చేస్తావు ఏందిరా భయ్, నాకు అర్థం కాదు. ఏం దానికి హితబోధ చేస్తున్నావు నువ్వు? అరే భయ్, నిన్న రాత్రి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో దాదాపు 300 మంది యువతులవి వీడియోలు రికార్డ్ చేసినారంటారు భయ్, న్యూడ్ వీడియోస్ రికార్డ్ చేసినా అంట వాడు. వాడు ఎవడో వాడు టీడీపీకి సంబంధించిన వాడు అంట. సోషల్ మీడియాలో ఏడ చూసినా కానీ ఆడ ఎక్స్లో అయితే కన్నా పరిగెడతాడు ఆ న్యూస్ అన్ని. దాన్ని పట్టుకొని ఒకసారి పెట్టరా నాయన, ఒక 2 అవర్స్ లైవ్ డిబేట్ పెట్టరా TV5 మూర్తి. నువ్వు వాని ఏమన్నా పిల్లగాని పిలిచరా, లేదంటే వాని వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వాళ్ళని పిలుచుకొచ్చి సమాజంతో మాట్లాడించురా నాయన మఫూట్. లేదంటే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఆ గర్ల్స్ హాస్టల్లో ఎవరైతే యువతులు ఉన్నారో ఒక 10 మందిని లైవ్ డిబేట్కి పిలుచురా.
10 మందిని లైవ్ డిబేట్కి పిలిచి వాళ్ళతో లైవ్ డిబేట్ పెట్టిస్తే కనుక మస్తుగా ఉంటుంది. వాళ్ళ సమస్యలు చెప్తారు, మొత్తం సమాజం అంతా చూస్తుంది, దేశం అంతా చూస్తుంది మీ కథ ఏందన్నది. ఇప్పుడు పెట్టు లైవ్ డిబేట్లు. ఇప్పుడు లైవ్ డిబేట్లు పెడితే కన్నా నీది జర్నలిజం అని అనుకోవచ్చు మేము ఇప్పుడు. లేదంటే నిన్నంతా పెడితే కదా లైవ్ డిబేట్, ఎవరో జత్వానే కొత్తవానే అని ఆమెతో ఆమెను మళ్ళీ ఇప్పుడు అదే పనిగా ఎమర్జెన్సీ బేసిస్ మీద ఆమెకు స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి హైదరాబాద్కి పిలుచుకొచ్చి హైదరాబాద్ మీదుగా విజయవాడకు తరలిస్తారంట ఆమెను. అంటే ఇంకా దాదాపు 4-5 రోజులు మీకు పండగ అనమాట. ఇంకా పండగ పార్న తర్వాత ఎన్ని సంక్రాంతి రోజు అయితే కన్నా గంగరెద్దురోళ్ళకు రొంత బువ్వ అంతా పెడతారు మీరు. ఇంకా అవి పెట్టేసి ఆ పని చూడండి రా నాయన. మీరు ఇంత సిగ్గు వదిలేసి, సిగ్గు మానం పానం ఏంటి కానీ లేకోకుండా ఆమెను పిలుచుకొచ్చి మీరు సోల్ నడుపుకోవడానికి, మీ సబ్స్క్రైబర్స్ పెంచుకోవడానికి, మీ వ్యూస్ పెంచుకోవడానికి మీ తాపత్రయం చూస్తా అంటే ఇప్పుడు పరిస్థితి అర్జెంటుగా ఎమర్జెన్సీ ఇష్యూ వచ్చేసి దాదాపు 350 మంది బాలికలకు సంబంధించిన మానానికి సంబంధించిన విషయము మీరు ఇప్పుడు దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు? వీడియోస్ ఎట్లా బయటికి రాకోకుండా చేస్తారు? ఆల్రెడీ వాడు ఎవడో తీసినోడు ఎవడో ఆల్రెడీ సేల్ చేసుకున్నాడంట బాయ్స్ హాస్టల్స్లో. అవి పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి రాకోకుండా ఎమర్జెన్సీ బేసిస్ మీద ఏదన్నా ఒకటి లైవ్ షో పెట్టేసి పబ్లిక్ అందరికీ అవేర్నెస్ ప్రొవైడ్ చేసి దీన్ని క్లోజ్ చేయండి ఈ ఇష్యూని. ఈ ఆడబిడ్డలకు సంబంధించిన 350 వీడియోలు ఇవి పబ్లిక్ లేకొస్తే ఇది సమాజంలో వాళ్ళు తిరగడానికి కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ 350 వీడియోలు ఈ XXX సైట్లలోకి, ఆ పోర్ను సైట్లలోకి పోకోకుండా మీరు ఇమీడియట్గా ఆపగలిగితే కన్నా మీరు ఒక కాసింతైనా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ డిబేట్ పెట్టి మొత్తం వాడు ఎవడైతే చేసినాడో వాడిని పట్టకచ్చి వాడు ఎవడైతే అమ్మినాడో మొత్తం వాని ఫోన్స్ కానీ వాళ్ళకున్న యాక్సెస్ కానీ మొత్తం అంతా బ్లాక్ చేసి ఈ మొత్తం వీడియోస్ అన్నీ కంప్లీట్గా డిలీట్ చేపించేసి కంప్లీట్గా టర్మినేట్ చేపించేస్తే మంచిగా ఉంటుంది అన్నది నా అభిప్రాయము. అది కాకోకుండా ఇప్పుడు ఈయన మీకు ఎవరికైతే మీ బాస్ ఎవడైతే ఉన్నాడో మీకు వానికి కానీ వాని బాస్ ఇంకొక బాస్ ఎవరైతే ఉన్నారో ఈ మొత్తం 3 లెవెల్ చేంజ్ ఏదైతే ఉంటుందో ఈ మీడియాకు మీడియా అధిపతులకి బాస్ అయినటువంటి మీ చంద్రబాబు వాని దగ్గర ఇంకొకటి ఎవడు పనిచేసినట్టున్నాడు. వానికి మీరందరికీ ఈ విషయం ఏం చెప్తున్నానంటే మీరు ఇమీడియట్గా పబ్లిక్ దగ్గరికి వచ్చి లేదంటే లైవ్ షోలు కానీ లేదంటే ఒక మీడియా కాన్ఫరెన్స్ అరేంజ్ చేసి ఈ 300 వీడియోలను కంప్లీట్గా బంద్ చేస్తున్నాము. అట్లాగే మీరు ఎట్లా ఈవీఎం దాంట్లో ఉన్న మెమరీలు దాంట్లో ఉన్న స్లిప్లని బంద్ చేశారు కదా, దీంట్లో కూడా బంద్ చేయండి ఇమీడియట్గా. వీడు ఎవడైతే ఈ రికార్డ్ చేసినాడో, ఈ స్పై కెమెరాలు యూజ్ చేసినాడో ఆ స్పై కెమెరాలు దాంట్లో ఉన్న డేటా మొత్తం అంతా బంద్ చేసి ఆ 350 మంది బాలికలకు సంబంధించిన వీడియోలు బయటికి రాకోకుండా ఉంటే కన్నా వాళ్ళు సభ్య సమాజంలో కొంత తలెత్తుకొని బతికేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఇమీడియట్ బేసిస్ మీద TV5 మూర్తి లేదా TV5లో పనిచేసినటువంటి ఎల్ముండల శంభ లేదా ABNలో పనిచేసేటువంటి వెంకటకృష్ణ వీళ్ళందరూ వాళ్ళు బాధ్యతగా తీసుకొని ఈ షోలు నడుపుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను నేను.